ఈ పీసీఓడిలో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో పాటు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తాము. అందులో యంగ్స్టర్స్ ఏంటంటే పీసీఓడియే కదా, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది, స్లోగా చేసుకుందాము ఏం కాదు అని అనుకుంటారు. కానీ స్లోగా స్లోగా అది ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ వాళ్ళకి తెలియకుండానే అది క్యాన్సర్కి దారితీసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. యంగ్స్టర్స్కి ఏమంటే దీని మీద ఎక్కువ ఫోకస్ చేయరు. కరెక్ట్గా ఫోకస్ చేసి చూస్తే ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ అండ్ టెస్టోస్టిరాన్ అన్నీ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మెయిన్గా ఈస్ట్రోజన్ ఈస్ట్రోజన్ అనేది ఎనిమి. ఇందులో ఈస్ట్రోజన్ వల్ల ఏమవుతుందంటే మనకి పొర ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనము చాలా హాస్పిటల్స్లో చూస్తాము, పెద్దవాళ్ళల్లో చూస్తాము, గర్భసంచి తీసేశారు అని చెప్తారు. ఏంటమ్మా రీజన్ అంటే పొర వచ్చింది తీసేశారు అని అంటారు. ఈ పొర ఎందుకు వస్తుంది? ఈస్ట్రోజన్ వల్ల వస్తుంది. పర్టికులర్ ఏజ్ తర్వాత ఈ ఈస్ట్రోజన్ అనేది పెరగడం వేరు. యంగ్ ఏజ్లో ఈ ఈస్ట్రోజన్ పెరగడం వల్ల ఈ పొర రావడం వల్ల చిన్న వయసులోనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇదే PCOD ఉన్న వాళ్ళకి ఈ ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండడం వల్ల ఫైబ్రాయిడ్స్ రావడము, ఈస్ట్రోజన్ వల్ల గడ్డలు రావడము, మెయిన్గా లేడీస్కి, మన ఇండియాలో లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి చాలా కామన్గా అయిపోయాయి. ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి కారణం కూడా మెయిన్గా ఈస్ట్రోజన్ అనేది ఒక కారణం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ ఈస్ట్రోజన్ పెరిగిపోతుందో బ్రెస్ట్లో గడ్డలు రావడము, పెయిన్ఫుల్ గడ్డలు రావడము, అన్నీ పెయిన్ఫుల్లే ఉంటాయని కాదు, కొంతమందికి పెయిన్ఫుల్ ఉంటాయి, కొంతమందికి పెయిన్లెస్ ఉంటాయి. సో లేడీస్ అందరూ రెగ్యులర్గా బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి అనేది మీరు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవడం నేర్చుకుంటే, రెగ్యులర్గా మీరు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేస్తే మీకు ఎక్కడైనా గడ్డలాగా కానీ ఏదైనా డిఫరెన్స్ తెలిస్తే వెంటనే మీరు దగ్గరలో ఉన్న డాక్టర్కి కానీ, మీకు సంబంధించిన తెలిసిన న్యూట్రిషనిస్ట్కి కానీ, డాక్టర్స్ కానీ ఎవరికైనా మీరు కన్సల్ట్ అయితే నెక్స్ట్ ఏం చేయాలనేది వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం please subscribe Prime nine Health. Me doctor ఊహ.